Yes Raja, yes Raja.
యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయంలో తానున్న చోటనే ఇంకనూ రెండు దినములు యేసు నిలిచెను అని రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు అక్కడ మార్తాను, ఆమె సహోదరుడైన లాజర్ను ప్రేమించినట్టుగా వాక్యంలో మనం చూస్తుంటాం. ఇంతగా ప్రేమించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు లాజర్ గురించి విన్నాడు. తాను రోగి అయి ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభు విన్నప్పుడు తానున్న చోటనే ఆయన ఇంకా రెండు దినాలు అక్కడ నిలిచిందని రాయబడింది. దేవుడు మన పట్ల చేసే కార్యాలు అవి మార్పులేనుగా ఉంటాయి. ఎందుకంటే ఆయన ఉచితమైన ప్రేమ, ఆ ఉచితమైన కనికరం మీద ఎప్పుడైతే నువ్వు అపారమైన నమ్మకం ఉంచుతావో దాని గురించి ఇతరులకు నువ్వు చెప్పగలుగుతావు. ఎందుకనంటే ఆయన ఇక్కడ తాను నిలిచెను, తాను అక్కడ నిలిచెను. ఎందుకనంటే బాధ వల్ల, దుఃఖం వల్ల నువ్వు మేలు పొందాలి. ఎవరు నిన్ను లెక్కగట్టగలరు? నీ క్రైస్తవ జీవితంలో ఈ క్రైస్తవ అనుభవాలను నేర్చుకోవాల్సింది, యేసు నీకు సమీపంగా ఉన్నాడు, కానీ ఆయన రెండు దినాలు అక్కడే నిలిచి ఉన్నాడనంటే నీ జీవితంలో దూరం ఉన్నాడని కాదు అర్థము. నువ్వు ఆ శ్రమల గుండా ఒక పాఠాన్ని నా దేవుడు నీకు నేర్పబోతున్నాడు. ఎందుకనంటే ఆయన ప్రేమే నిన్ను త్వరితముగా దుఃఖముల నుంచి బయటకు తీసుకురాబోతుంది. మామూలు ప్రేమ ఉంటే క్షణాలలో మనం మారిపోతుంటాం, కానీ దేవుని ప్రేమ నిన్ను లోతులోకి నడిపించాలని, దేవుని ప్రేమ నిన్ను లోతులోకి తరంగాలకి తీసుకెళ్ళాలని, దేవుని ప్రేమ నీ నిట్టూర్పుల్ని ఎగరగొట్టాలని, దేవుని ప్రేమ నీ దుఃఖాన్ని తీసివేయాలని, దేవుని ప్రేమ నీ అంతరంగంలో కెరటములాగా అమాంతంగా పైకి లేపాలని ఆయన నిన్ను కోరుకుంటున్నాడు. యేసు నిన్ను ప్రేమించాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి రెండు దినాలు ఆయన ఆలస్యం చేశాడు. ఆయన ఆలస్యంలో ఎంత గొప్ప ఆశీర్వాదం తెలుసా? ఇప్పుడు లాజరు సమాధి దగ్గరికి వచ్చాడు. లాజరు బయటకు రా అని అనగానే నాలుగు దినాలు చనిపోయిన వ్యక్తి అమాంతంగా లేచి బయటకు వచ్చి చూస్తుంటాం. బిడ్డ, ఆయన ఆలస్యంలో నాలుగు రోజులు నాలుగు రోజులు వారు దుఃఖాన్ని చూశారు, వేదనను చూశారు, అవమానాన్ని చూశారు. అన్నీ వాళ్ళు ఎదుర్కొన్నప్పుడు యేసు వారి జీవితంలో చేసిన అద్భుతం, చనిపోయిన తన సహోదరుని తిరిగి మళ్ళా వాళ్ళు పొందడం, ఆ ఊరంతా కూడా ఆశ్చర్యపడిపోవడం. అవును బిడ్డ, నీ జీవితంలో దేవుడు ఏదైనా ఆలస్యం చేస్తున్నాడనంటే ఆయనకు ఒక ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. ఏదైనా నీ జీవితంలో దేవుడు ఇంకా చేయడానికి ఇంకా ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు అని అంటే ఒక ఆశీర్వాదాన్ని జీవితంలో ఇవ్వడానికి ఉంటున్నాడు. ఒక అద్భుతాన్ని జీవితంలో చేయడానికి ఉంటున్నాడు. ఒక మేలైన కార్యాన్ని నీ జీవితంలో చేయడం దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే దావీదు కీర్తన యాభై ఐదు ఇరవై రెండో వచనం రాయబడింది, నీ భారం యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నిన్ను ఆదుకున్నాను రాయబడింది. ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు.
ఆయనను దర్శించబోతున్నాడు, ఆయనను దీవించబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. నీవు మా జీవితాలలో ఆలస్యం చేసావునంటే ఒక గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకురాబోతున్నావని, నీ ఆ నా ఈ ఆలస్యంలో కూడా ఒక ఆశీర్వాదపు ప్రభా ఊటలను, ఒక ఆశీర్వాదపు నదీ ప్రవాహాన్ని నా ఎండిన జీవితంలోకి మీరు తీసుకురాబోతున్నందులకై వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యము ద్వారా నీ బిడ్డలను మీరు దర్శించినందులకై వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.